హలో అండి అందరికైతే గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా వీడియో తీయగిన వన్ వీక్ అయింది కదా, ఈరోజు అయితే వీడియో తీద్దాం అనుకుంటున్నాం. తీద్దామా దానా?
హ్మ్. తీద్దాం.
ఈరోజు అయితే వీడియో తీస్తున్నాము. ఈ వీడియోలోనైతే చూపిస్తుంటాం చూడండి స్టిచ్చింగ్ అయితే. ఇది వీ నెక్కి అయితే బార్డర్ వేయాలి. ఇది V neck, back and front V neck మోడల్ ఇచ్చిర్రు వాళ్ళు, మోడల్ చూపిస్తాను నేను.
ఇట్లా కింది వరకు వేద్దామా ఓన్లీ ఇట్లనే?
ఇంకేదైతే డిజైన్ అయితే ఇలా ఇచ్చిర్రు. వీ నెక్కి అయితే బార్డర్, ఇది బార్డర్ గిన ఇలా వచ్చింది చూడండి, అంటే క్లారిటీగా కనిపిస్తలేదు. డిజైన్ అయితే ఇది. దీనికైతే వీనికి ఎలా బార్డర్ వచ్చిందో దీనికి అలా అంత పెద్ద సైజ్ కాకుండా చిన్న సైజ్ తోటి అయితే బార్డర్ అయితే వేస్తున్నాము. కింది వరకు వేసేసాయి. ఈరోజు అయితే యూట్యూబ్ చూసి మన ఇన్స్టాగ్రామ్ చూసి అయితే ఒకరు కస్టమర్ వాళ్ళు అయితే వచ్చిర్రు, సబ్స్క్రైబర్స్ మనకి వాళ్ళు. కానీ వాళ్ళు నాకు వస్తున్నారు అనేసి ముందు ఫోన్ చేసిర్రు, మేము ఇట్లా మీ ఛానల్ చూసి వస్తున్నామండి మీ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవడానికి అని. ఒక వన్ వీక్ నుంచి ఫోన్ చేస్తున్నారు వస్తున్నాం అనేసి. ఇంకా ఈరోజు అయితే వచ్చిర్రు మన అడ్రస్ తీసుకొని అయితే. ఇంకా నాకు తెలుసు వాళ్ళు వస్తున్నారు అనేసి, కానీ మా ధనకు తెలియదు. రాగానే మా ధనాన్ని
కనీసం అడిగినా కూడా మళ్ళీ అడిగినా కూడా నువ్వు చెప్పలేవు.
ఏమని చాలామంది ఫోన్లు చేస్తున్నారు ధన మనకి వస్తున్నామని, కానీ ఇంకా ఎవరు వస్తురో తెలియదు కదా, వాళ్ళు వచ్చేదాకినా తెలియదు ఎవరు వస్తురో మనకేం తెలుసు.
ఆహా! హ్మ్. తెలవదు కాబట్టి ఎవరా బొప్ప నా ఫేవరెట్ మరి ఇట్లా చేస్తుంది అని నేనైతే షాక్ అయినా. రాజేశ్వరం అట్లా చూస్తుంది అని అంటుంది కానీ నాకేమో అర్థం అర్థం కాలే.
బాగున్నావా దానా అని అడిగింది కదా, అడగంగానే మా దాన షాక్ అయింది ఈరోజు అయితే.
హ్మ్.
ఇంకా ఈరోజు అయితే మా ఇంటికి ఇంకొక స్పెషల్ గెస్ట్ గిన వచ్చిర్రు. వాళ్ళు వచ్చేసి అయితే కోదారి సీనన్న వాళ్ళు. వాళ్ళు ఒక ఛానల్ పెట్టారు కదా, మన మన వేదిక అని, గుళ్ళు గోపురాలు అట్లా మన మన ప్రాచీన కట్టడాలన్నీ చూపిస్తున్నారు వాళ్ళ ఛానల్లో. ఇంకా ఆ ఛానల్ని అందరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఇవైతే మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరనైతే చేస్తుంది, యాంకరింగ్ చేస్తుంది మా ఫ్రెండ్ అయితే. ఇవి సారీస్ అన్న వాళ్ళ అన్న వాళ్ళే వచ్చి ఇక్కడికి వచ్చి ఇచ్చిపోయారు. ఈ సారీస్ అయితే మేము షీనీడ్స్కి వెళ్ళి తీసుకొని వచ్చినాము. ఒకసారి చూపిరా ఏమేమి ఉన్నాయో.
ఆ! చూపిస్తా.
షీనీడ్స్లో బాగున్నాయి కలెక్షన్స్, కానీ ఒకటే మోడల్ అన్నీ రొటీన్గా బార్డర్ వచ్చి లైన్స్ వచ్చి బార్డర్ వచ్చి చెక్స్ వచ్చి అట్లనే ఉన్నాయి. ఇదొకటి పింక్ ఒకటి, ఇదొకటి. కొంచెం వీడియోస్ కదా షూటింగ్స్ అప్పుడు మంచిగా కనబడడానికి కొంచెం బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందైతే ఇది ఒకటి తీసుకున్నాము. ఇది సెల్ఫ్లో వచ్చింది. ఇంకొకటి కింద సెల్ఫ్ సారీనే తీసుకున్నాము, అంటే కెమెరాకి కొంచెం బ్రైట్గా కనిపించడానికి. సెకండ్ టైం సెకండ్ సారీ వేస్తున్నాము. సెకండ్ టైం Second border
హ్మ్.
ఫ్రంట్కి ఫ్రంట్కి జాయిన్ చేయకపోయినాము, జాయిన్ చేసేస్తే ఒకటేసారి అయిపోతుండే కదరా.
అవును.
ఇదొకసారి
ఈ సైడ్ కూడా చేయొచ్చు.
చెయ్యి. కానీ సీనన్న వాళ్ళ పాటలు అయితే నేను చిన్న అంటే నాకు తెలంగాణ సాంగ్స్ అంటే చాలా ఇష్టము, ఎప్పటి నుంచో వింటుంటాను. కానీ సీనన్నది ఎక్కడనో అనుకున్నాము, ఎవరో అనుకున్నాం, కానీ వాళ్ళు అంత దగ్గరగా మన మన అంటే మా గౌడ్స్ మన వాళ్ళు అనేసి తెలియదు. కానీ ఈ మధ్య మా గౌడ్స్ ఆ సునీత మా మా రిలేషనే కదా, సునీత వాళ్ళ అన్నయ్య.
గౌడ్స్. అవునా? సునీతకి తెలుసు రిలేషనే కానీ ఆయన కూడా గౌడ్స్ అని అనుకోలే నేను. అవునా?
మా గౌడ్స్ వాళ్ళు. కానీ ఇంకా అన్న మా ఇంటికి రావడము అక్కడ చాలా హ్యాపీగా ఉంది. చాలా మంచి మంచి పాటలు రాసిండు అన్న తెలుసా తెలంగాణ ఉద్యమం అప్పుడు.
హ్మ్.
కొన్ని పాటలు విన్నారా మీరు, అసైదుల ఆరతి అలాంటివి?
హ్మ్.
అలాంటి పాటలు అయినా ఇంకా మనం పెట్టేది ఆ పాటలే కానీ అవి ఇంకా కరువు గురించి, వ్యవసాయాల గురించి బాగా రాస్తాడన్న.
ఆయనేనా? ఆయనేనా పాట రాసింది?
అసైదుల ఆరతి ఆ పాట అన్ననే రాసిండు. ఇంకా బొంబాయి పోతున్నా అని.
అవును.
ఇంక ఇప్పుడు వీళ్ళు కొత్తగా ఛానల్ పెట్టిరు అన్నట్టు అన్న వాళ్ళు. అంటే అన్న ఎప్పటి నుంచో ఫేమస్, కానీ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర చేస్తుంది, వాళ్ళ అన్నయ్య దగ్గర చేస్తుంది. జాయిన్ చేస్తున్నావా బార్డర్?
చేసిన.
ఇది ఫ్రంట్ జాయిన్ చేస్తున్నావా?
హ్మ్.
యూట్యూబ్లో చూసినా ఇన్స్టాలో చూసినా చాలామంది అడుగుతున్నారు వస్తామని. కానీ ఇప్పుడు ఏంటంటే మాకు చాలా బిజీగా ఈ మొత్తం నిన్న మొన్న వచ్చినవి ఆల్రెడీ కొన్ని పంపించేటివి పంపిస్తూనే ఉన్నాం, వచ్చేటివి వస్తూనే ఉన్నాయి. ఇది మార్నింగ్ అయితే నీట్గా సర్ది మొత్తం క్లీన్ చేస్తాము. మళ్ళీ ఈవినింగ్ లోపు ఈ బ్యాగులన్నీ ఇట్లా పడి ఉంటాయి ఇక్కడ. మళ్ళీ ఇవన్నీ మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ అన్నీ సర్ది మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం లోపు ఇట్లా ఇట్లా పడుతుంటాయి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేయడానికి ఉన్నవే. ఏడ పడతాడు, ఏడ కొంచెం ప్లేస్ దొరికినా ఆడ ఇట్లా అద్దలు అద్దలు ఇట్లా పడేస్తుంటాం చైర్లల్లా, మిషన్ల పైన, ఇంకా ఇట్లా ఇట్లా cutting టేబుల్ పైన కానీ తీసి పెట్టమన్నట్టు. ఇంకా సెల్ఫ్లల్లా. ఈ మంత్ మొత్తం పెళ్ళిళ్ళు ఉన్నాయి, eighteenth, twenty, twenty twenty first అట్లా. ఇంకో యూట్యూబ్లో చూసి నా అంబర్పేట నుంచి నేను ఒక సిస్టర్ ఫోన్ చేసింది వస్తామక్క అనేసి.
ఈ నెల మొత్తం అందరు నెల
కానీ ఈ బిజీ టైంలో మనము అంటే మనకు ఆల్రెడీ పాత కస్టమర్లు వస్తున్నారు, వాళ్ళు ఇచ్చిపోయారు కాబట్టి పాపం మా కొత్త వాళ్ళని తీసుకోలేకపోయినాము. ఇక మగ్గం వర్కర్స్ కూడా మన దగ్గర ఇద్దరే ఉన్నారు. ఇక వాళ్ళకి ఏంటంటే కొంచెం సీజన్ ఎక్కువైందని అనిపించింది అనుకోండి, వాళ్ళకి ఫస్ట్ మగ్గం వర్క్ మీద బోర్ కొడుతుంది. ఇక
హ్మ్.
మగ్గం వర్క్ మీద బోర్ కొట్టి ఇంకా వాళ్ళ వర్క్ స్లో చేస్తుంటారు. అప్పుడు మనకి ఇక దిమాగ్ ఖరాబ్ అవుతుంటుంది. సీజన్లో మనం ఒప్పుకున్న బ్లౌజులు ఇవ్వకున్నా కానీ అంత హెడ్ ఎక్ వస్తుంటుంది ఈ సీజన్ టైంలో. అన్ సీజన్ అప్పుడే నాకైతే మంచిగా ఫ్రీగా అనిపిస్తుంది. కానీ కాదని చెప్పిన, కానీ ఫస్ట్ టైం నేను చాలా వరకు అయితే కాదని చెప్పను. చాలా వరకు నేను తీసుకుంటాను, నాకు ఓపిక ఉన్నంత
టైము అంటే టైం కూడా లేదు, అంతా ఆ టైంకి అయ్యేసరికి కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓపిక ఉన్నంత వరకు అయితే నేను కుడతా అని చెప్తా, తీసుకుంటా. కానీ ఫస్ట్ టైం
కాకపోతే రావడం అన్నీ ఒకటే టైం వచ్చినాయి, అన్నీ ఒకటే టైం కాబట్టి కొంచెం ఒక టెన్ డేస్ అటు ఇటు ఉన్నా కూడా తీసుకోవచ్చు.
ఒకటే టైం వచ్చినాయి. ఇదైతే బ్యాక్ నుంచి డైరెక్ట్ ఇంకా ఫ్రంట్కు వేసేస్తున్నాం బార్డర్ అయితే. నిన్న పఫ్ హ్యాండ్స్ cutting చూపించినాను కదా, పఫ్ హ్యాండ్స్ cutting కింద చాలామంది కామెంట్ చేశారు. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. చూపిస్తుంటాము వీలైనంత వరకు అయితే ఏది ఎట్లా వేయాలి, ఏది ఎట్లా cutting చేయాలి అనేసి అయితే చూపిస్తుంటాము. కానీ కొంచెం మాకు అంత టైం దొరకదు, ఎందుకంటే cutting, మళ్ళీ కస్టమర్లను చూసుకోవడము, ప్లస్ మగ్గాలను చూసుకోవడము, ఇంకా మెటీరియల్ తేవడము అలాంటివి ఉంటాయి కాబట్టి ఇంకా వీడియో అనేసరికి కొంచెం ఓపిక అనిపించదు మాకు. కానీ తీయడానికైతే మాకు ఇంట్రెస్ట్ పెడుతుంటాం, కానీ ఓపిక లేక టైం లేక తీయము. ఇది వీ నెక్ అయితే బార్డర్ బార్డర్ వచ్చేసి ఇది టూ ఇంచెస్ దాకా ఉన్నట్టుంది కదా, వన్ టూ పాదొక రెండు ఇంచులు అట్లా ఉంది.
One and half inch, one and half
ఇది వేసినాక ఐరన్ చేస్తే కొంచెం నీట్గా అణిగిపోయి ఉంటుంది. ఇది కొంచెం అంతా ఆర్గంజా fabric లాగా ఉంది, అంత మొత్తం brocade వచ్చింది.
cloth border stitch
కొంచెం థిక్నెస్ ఫ్యాబ్రిక్ కాబట్టి అంత నీట్గా లేదు ఇది. ఇంకా నిన్న ఫ్రాక్స్ అయితే నిన్న నుంచి అయితే ఫ్రాక్స్ కుడుతున్నాం మేము. ఫ్రాక్స్ కింద నేను షార్ట్స్లో పెడతాను చూడండి. ఒక రెండు మూడు ఫ్రాక్స్ అయిపోయి మూడు ఫ్రాక్స్ అయిపోయినట్టున్నాయి కదా, రెండా రెండు ఫ్రాక్స్ అయిపోయినాయి.
రెండు
ఇంకా అవి నేను వీడియో తీసి పెడతాను. కొంచెం ఫ్రిల్ పెట్టినట్టు దాని అక్కడ
కదా, అసలు రాదు ఇట్లా, కానీ బార్డర్ వల్ల
బార్డర్ వేసినాకనైతే ఇలా అయితే ఒకసారి అయితే ఐరన్ చేసేసుకోవాలి. కొంచెం ఇక్కడ వీ దగ్గర కొంచెం కరువు తిరగలేదు, ఒక చిన్న ఫ్రిల్ అయితే ఇవ్వాలి. ఇలా కరువు తిరగని దగ్గర అయితే
దాని మీద వేద్దాం, దాని మీద వాటర్
నార్మల్ ఐరన్ మీద కొంచెం అణుగుతలేదు అనేసి ఇంకా స్ప్రే ఐరన్ తోటి అయితే చేస్తున్నాం. ఇది చూడండి ఎంత నీట్గా అణిగిపోతుంది ఈ ఐరన్ బాక్స్ పైన అయితే. కానీ అన్నిటికైతే ఇది యూజ్ చేస్తలేము, ఎందుకంటే గమ్ పెట్టి అతక పెడతాం కదా మనము. గమ్ అతుకుందనుకోండి ఐరన్ బాక్స్ ఖరాబ్ అవుతుంది. ఆల్రెడీ మా పాత బాక్స్ అంటే ఆ గమ్ము వల్ల ఖరాబ్ కాలేదు, కానీ ఫస్ట్ మేము ఏ వాటర్ పడితే ఆ వాటర్ పోయడం వల్ల ఐరన్ బాక్స్ అయితే ఖరాబ్ అయింది. అయినా కానీ మేము five six year five years దాకా వాడినట్టున్నాం కదా దాన్ని మనం అది. తర్వాత ఈ కొత్త బాక్స్ తెచ్చినాం.
బాగా వాడాము.
దీని అయితే చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాం. ఓన్లీ మినరల్ వాటర్ వేసుకుంటా. అప్పుడు మళ్ళీ దెబ్బ తిన్నాం కదా ఒకసారి, అందుకే ఇప్పుడైతే అప్పుడు చెప్ప అసలు అప్పుడే వచ్చినాయి మార్కెట్లోకి అవి, రాగానే పట్టుకొస్తాం మనం ఏదైనా మిషన్ సంబంధించినవి.
అయినా అప్పుడు చెప్పలేదు కదా.
ఇంక ఇది వచ్చేసి అయితే ఫార్టీ సైజ్ అయితే బ్లౌజ్ cutting అయితే చేస్తున్నాను.
మార్నింగ్ కట్ చేసిన కటింగ్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే కటింగ్ స్టార్ట్ చేసిన మళ్ళీ. ఇది వచ్చేసి ఫార్టీ సైజు, కొంచెం బ్యాక్ అయితే ప్యాటర్న్ ఉంది. కానీ అందరు అడుగుతున్నారు వీడియోస్, cutting videos పెట్టండి అక్క అని, కానీ ఎక్కువ వ్యూస్ పోతలేవు కదా. మీరు ఎక్కువ షేర్ చేయాలి, లైక్ చేయాలి, మీరు ఏమేమి కావాలన్నా కామెంట్ చేయాలి. అలా చేస్తుంటే మీరు ఎక్కువ షేర్ చేస్తుంటే, లైక్ చేస్తుంటే ఇంకా పది మందికి రీచ్ అవుతుంటుంది కాబట్టి మన ఛానల్కి అందరికి తెలుస్తుంటుంది, వ్యూస్ ఎక్కువ వస్తుంటాయి. అప్పుడు కటింగ్స్ అయితే స్టార్ట్ చేద్దాము ఇంకా ఎక్కువగా. అందుకే మీరైతే సపోర్ట్ చేయండి, మేమైతే ఎక్కడ ఆపము, మేము చేస్తూనే ఉంటాము. స్కేల్ చిన్న స్కేల్ ఏది? ఆర్నిక మైమ, ఆర్నిక ఒక్కటి ఉండనియదమ్మా, అన్నీ ఆగం ఆగం చేస్తుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వీళ్ళది. పైనుంచి అంట పెట్టి కెమెరా ఇట్లా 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 పట్టుకో ఇట్లా.
ఎవరు చెప్పారు?
ఇగో క్లారిటీగా తీస్తే అక్క నువ్వు స్పీడ్ స్పీడ్గా చెప్పుకుంటూ పోతున్నావు, ఫా స్లోగా చెప్పు చెప్పు అంటారు. స్లోగా చెప్పి మార్కింగ్ అన్నీ క్లియర్గా కనిపిస్తే మళ్ళీ ఇంకొకటి అడుగుతారు. ఇది వచ్చేసి forty size, thirty ten inches పెడుతున్నా. థర్టీ ఫోర్ నువ్వు కుట్టుదా రాజేశ్వర్, టైం వేస్ట్ అవుతుంది. Thirty four inches waist round, dot length వచ్చేసి లెవెన్ ఇంచెస్. ఇంకా వీళ్ళవన్నీ చాలా వరకు ఆల్మోస్ట్ ఐనెక్స్ బ్లౌజెస్ ఉండే. నిన్న కుట్టినాం కదా, నిన్న త్రీ బ్లౌజెస్ అయిపోయినాయి కదా వీళ్ళవే. ఇది వచ్చేసి కాలర్ ఐనెక్ లాగా తీసుకుంటున్నాను నేను. ఒక వన్ ఇంచ్ అయితే deep deep neck, one one and half inch ఇలా. దీనికి వచ్చేసి ప్యాటర్న్ వచ్చేసి వీళ్ళు ఒక ప్యాటర్న్ ఇచ్చిర్రు. ఒక్కసారి half ten and half, dot length వచ్చేసి అయితే లెవెన్ ఇంచెస్. ఇంక ఈ నెక్ వచ్చేసి అయితే కొంచెం డిఫరెంట్గా దీనికి వచ్చేసి ఇక్కడ బార్డర్ రావాలి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రావాలి దాని బార్డర్.
అదే అదే.
ఇదైతే ఒక నెక్ నెక్ మోడల్ ఇది. దీనికి వచ్చేసి సెవెన్ ఇంచెస్ నేను ఆర్మ్ లెంత్ తీసుకుంటున్నాను చూడండి. టూ ఇంచెస్ అయితే సీమ్స్కి.
వాళ్ళ సెవెంటీన్ ఇంచెస్ ఆమ్ రౌండ్ మన కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ దగ్గర వచ్చింది. నేను సెవెన్ అండ్ హాఫ్ అయితే డాట్ విడ్త్ తీసుకుంటున్నాను. పాదొక మూడు ఇంచులు అయితే ప్రిన్సెస్ cutting సైడు, పాదొక మూడు ఇంచులు అయితే డాట్ టు డాట్ వచ్చేసి నేను ప్రిన్సెస్ cutting అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఎక్కువ మెజర్మెంట్స్ అయితే పర్ఫెక్ట్గా అంటూ ఇంతే రావాలి అంతే రావాలని ఏమి ఉండదండి. నేనైతే ఫ్రీ హ్యాండ్ తోటే cutting చేస్తుంటాను. ప్రిన్సెస్ cutting అనేది ఇక్కడ వరకే రావాలి, ఇది ఇట్లా రావాలి మెజర్మెంట్స్ అయితే నేను అసలే చూసుకోను. ఇంకా మనకి రోజు అలవాటు కాబట్టి cutting అయితే చేసేస్తుంటాను. పక్కా కొలతలు అంటూ నేనైతే ఏం పెట్టాను, బాడీని బట్టి పెడుతుంటా. ఒక్కొక్కసారి మార్కింగ్ ఎట్లా వచ్చినా కానీ నా కటింగ్లో కత్తెరతో అయితే అడ్జస్ట్ అయిపోతుంది. ఫ్రంట్ వచ్చేసి ఆల్రెడీ బ్యాక్ పైన మార్కింగ్ వచ్చింది కదా, సేమ్ ఇంకా అంతే. దీన్ని అయితే మనం వీల్ మార్క్ చేసేసుకోవాలి. బ్యాక్ కంటేనైతే ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి, కింది సైడు, పైన సైడ్ కాదు. ఇదైతే వీల్ మార్క్ చేసేసుకోవాలి. డాట్ విడ్త్ దగ్గర మార్కింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలి, ఎందుకంటే రెండు కచ్చికలు ఒకటే దగ్గర కలవాలి కాబట్టి. ఇంకా దీంతో పని అయిపోయింది. దీన్ని తీసేసుకొని అయితే ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి వీళ్ళది సెవెన్ ఇంచెస్. ఫ్రంట్ నెక్ కొంచెం కరువు షేప్లో తీసుకుందాము. ఆహా, ఇది ఈ నెక్ కదా, ఇది వచ్చేసి కొంచెం షోల్డర్ కట్ ప్యాటర్న్ రావాలి. ఈ నెక్కి వచ్చేసి బార్డర్ రావాలి. అందరు అడుగుతున్నారు కదా ఫ్రంట్ లోతులు తీసారా అక్క మీరని. నేను రాసి పఫ్ హ్యాండ్స్కి అయితే లోతులు అయితే తీయను, పఫ్ హ్యాండ్స్కి అయితే తీయను, ఆల్మోస్ట్ అవసరం లేదు పఫ్ హ్యాండ్స్కి తీయడం అయితే. ఇప్పుడు ఫ్రంట్కి అయితే లోతులు తీస్తున్నా చూడండి, కొంచెం జస్ట్ తీసి తీయనట్లయితే తీస్తున్నాను, ఎందుకంటే మనం ప్రిన్సెస్ cutting జాయింట్ చేసినప్పుడు కొంచెం కిందికి పైకి అవుతుంది కాబట్టి ఎట్లాగో అక్కడ మనం కట్.
ఇక హ్యాండ్స్ అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇది వీళ్ళ హ్యాండ్స్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, వీళ్ళ కొంచెం పెద్ద సైజ్ బ్లౌజు.
పొద్దున కూడా అది కూడా ఎక్కువనే ఉంది లెంత్.
ఇది వచ్చేసి నేను వీళ్ళది హ్యాండ్ లెంత్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, లెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ తీసుకున్నాను చూడండి. లెవెన్ ప్లస్ త్రీ ఇంచెస్ అయితే హ్యాండ్ డౌన్ తీసుకుంటున్నాను. వీళ్ళది సెవెంటీన్ ఇంచెస్ హామ్ రౌండ్ కదా, హ్యాండ్ రౌండ్ వచ్చేసి నేను సెవెన్ అండ్ హాఫ్ దగ్గర తీసుకున్నాను. హ్యాండ్స్ లూజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్. ఇవి అయితే యూఎస్ఏ పంపించే బ్లౌజెస్ ఇవి. ఈరోజు గిన యూట్యూబ్లో చూసి వచ్చిన సిస్టర్ గిన యూకేనంట వాళ్ళది. ఇంకా ఆమె బాడీ మెజర్మెంట్స్ ఇచ్చేసి వెళ్ళింది, ఎప్పుడున్నా కుట్టి పంపించండి అక్క అని వాళ్ళు ఇచ్చినప్పుడు. అక్కడికి వచ్చినాక అట్లా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, మరి డౌన్ రావద్దు. ఇక్కడైతే కంపల్సరీ ఖచ్చితంగా, ఎందుకంటే బ్యాక్ ఫ్రంట్ ఇంకా హ్యాండ్స్ అయితే ఒకటే దగ్గర కలవాలి కాబట్టి. ఇది ఫ్రంట్లో లోతులు మీరు అడుగుతున్నారు కదా, నేనైతే లోతులు అయితే ఇంత హాఫ్ ఇంచ్ అయితే తీసి పడేస్తాను చూడండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి princess cutting piece. Princess cutting piece అయితే సేమ్ మార్కింగ్, ఇదిగిన హాఫ్ ఇంచ్ పావు ఇంచు హాఫ్ ఇంచ్ అయితే నేను హామ్ రౌండ్కి అయితే డాట్ విడ్త్ అయితే తీసేస్తాను. తీసేసి మార్కింగ్ చేస్తాను. మనం పావు తక్కువ మూడు ఇంచులు అయితే ఇక్కడ ఎట్లాగ మనము తగ్గించుకున్నామో కట్ చేసుకున్నామో ఇది ఇక్కడ కట్ పెంచుకోవాలి కట్ చేసుకున్నది అయితే. ఇంకా మార్కింగ్ అయితే ఇంతే. ఇదైతే హాఫ్ ఇంచ్ మనం ఇందాక పెంచుకున్నాం కదా, అదే ఆ ఫిట్టింగ్లో కలిపేసేయాలి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్స్లో అడగండి, నేను cutting చేసి చూపిస్తాను. టైం ఉన్నప్పుడైతే పక్కా cutting చేస్తాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, కొంచెం బిజీ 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 ఉంది. ఇంకా ఇప్పుడు నార్మల్ కస్టమర్లు ఇప్పుడే అర్జెంట్ అంటారు, ఇంకా పెళ్ళిళ్ళ వాళ్ళే కానీ ఇప్పుడే అర్జెంట్ అంటారు. ఇంకా అన్నీ అర్జెంట్ ఉంటాయి కాబట్టి కొంచెం మేము కూడా చూసుకోవాలి. మీరు కామెంట్స్ అయితే చేయండి, మేము ఖచ్చితంగా మేము cutting అయితే చూపిస్తుంటాం టైం తీసుకొని
ఏదో ఒక టైంలో ఫ్రీ ఉన్నప్పుడు.
ఏదో ఒక టైంలో. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేస్తుంటే లైక్ చేస్తుంటే మన వీడియోస్ కింద చాలా వరకు రీచ్ అవుతుంటాయి. చాలా వరకు చూస్తున్నారంట, అందరు వచ్చి అడుగుతుంటే. మొన్న మా ధనవాళ్ళని మార్కెట్లో కింద గుర్తుపట్టిరట, గుర్తుపట్టి నవ్వి వీళ్ళు అడిగితే మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, మేము మీకు తెలుసా అంటే అవును తెలుసు, మీ ఛానల్ మేము చూస్తాం, S D R new fashion వాళ్ళు కదా అని అడిగిరంట. అట్లా అడిగితే మా వాళ్ళు చాలా ఖుషిగా ఫీల్ అయ్యారు. అట్లా మా చాలా వరకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అయితే. ఇంకా లైక్ చేస్తూ ఉండండి వీడియోస్ అన్నింటికి. ఇంకా ఈ స్టిచ్చింగ్ వల్లనైతే కొంతమంది చాలా వరకు అయితే మంచి మంచి కస్టమర్లు వస్తుంటారు. ఇలా వచ్చినప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. ఓకే, అందరికైతే బాయ్ అండి ఇక.